మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
ప్రొద్దుటూరులో భగత్ సింగ్ కాలనీ మూడో వీధిలో ఈశ్వర్రెడ్డి అనే అతను వాటర్ ప్లాంట్ నడుపుతున్నాడు. అయితే అది చిన్న సందు, ఒక త్రీ వీలరు పోతే మళ్ళీ సైకిల్ కానీ పోదు. అటువంటి సందులో ఆ వీధిలో ఉన్నటువంటి మొత్తం ప్రజలంతా ప్రజావేదికలో కలెక్టర్ గారికి ఐదో నెలలో ఫిర్యాదు చేసినారు. ఫిర్యాదు చేస్తే అక్కడ నుండి గోపారం పంచాయతీ కార్యదర్శి గారికి లెటర్ వచ్చింది, దానిపైన విచారణ చేయండి అని. విచారణ చేసిన తర్వాత అక్కడ వాటర్ ప్లాంట్కు ఎటువంటి పర్మిషన్ లేదు, కరెంటు త్రీ ఫేస్కి కానీ పర్మిషన్ లేదు. కానీ అక్కడ న్యూసెన్స్ ఎక్కువ జరుగుతుండడం వల్ల ప్రజలు ఏమని ఫిర్యాదు చేసినారంటే, మామూలుగా అయితే అక్కడ మహిళలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆటో డ్రైవర్లు అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారు, కానీ బయటకు చెప్పుకోలే, ఫిర్యాదులో రాయలేదు వాళ్ళు. అవన్నీ ఎందుకు చెప్పాలి అని చెప్పేసి వాటర్ ప్లాంట్ తొలగించండి అని చెప్పేసి ఫిర్యాదు చేస్తే గోపారం పంచాయతీ కార్యదర్శి రామకృష్ణ వాళ్ళని పిలిపించి పంచాయతీ పెడుతున్నాడే తప్ప, ఆయన పంచాయతీ పెద్ద మనిషి మాదిరి ఉన్నాడు, ఉద్యోగం మానుకొని పంచాయతీ చేసుకుంటే బాగుంటుంది, పంచాయతీలు పెడుతున్నాడు తప్ప వాటర్ ప్లాంట్ తొలగించడం లేదు. ఏమన్నా అడిగితే అయినా నాకు రాజకీయ ప్రెషర్లు ఎక్కువ వస్తున్నాయి అంటున్నాడు. వాటర్ ప్లాంట్ అక్కడ ఉన్నటువంటి వందలాది మంది ప్రజల సమస్యలు ఒక్కరి కోసం రాజకీయ ప్రెషర్ ఎట్లొస్తుంది? ఆడ ఉండేటువంటి వందలాది ప్రజలు రాజకీయ నాయకులు కావాలన్నా, ఒక వాటర్ ప్లాంట్ యజమాని కావాలన్నా మేము అడుగుతున్నాం. ఆయన కార్యదర్శి దాటివేసేందుకు రాజకీయ నాయకులపైన చెప్తున్నారు తప్ప ఇదంతా లోపం గోపారం పంచాయతీ కార్యదర్శిలోనే ఉంది. అతనిపైన చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం. అదేవిధంగా అతను చేసే బిహేవియరు ప్రజావేదికకు చెడ్డ పేరు వస్తుంది. ప్రజావేదికలో ఫిర్యాదు చేస్తే సమస్య పరిష్కరించాలి కానీ అతను పంచాయతీ చేస్తున్నాడు. దయచేసి జిల్లా కలెక్టర్ వారు, లోకల్గా ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు దీనిపైన స్పందించి అతనిపైన చర్యలు తీసుకొని వాటర్ ప్లాంట్ తొలగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏపీఎంఆర్పిఎస్ స్టేట్ లీడర్ అయిన నేను పూర్తి మద్దతు ఇస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా?
కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.